పేదలకందరికీ ఇల్లు నవరత్నాల్లో భాగంగా దస్తావేజుల రిజిస్ట్రేషన్లు గత నాలుగు రోజులుగా అన్ని సచివాలయాల్లోన, జిల్లాలో అన్ని సచివాలయాల్లో రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి. రాయచోటిలో కూడా మున్సిపల్ కార్యాలయంలో ఆరు వేల ఇళ్ళకు సంబంధించి రిజిస్ట్రేషన్కు ఇక్కడ కమిషనర్తో మాట్లాడి ఒక కౌంటర్ ఏర్పాటు చేసినాము. ఈరోజు ఆదివారం కూడా రిజిస్ట్రేషన్లు యథావిధిగా జరుగుతున్నాయి. ఎటువంటి ఆటంకాలు లేకుండా రిజిస్ట్రేషన్లు త్వరితగతిన రిజిస్ట్రేషన్లు చేస్తున్నాం. రాయచోటి అర్బన్లో ఆరు వేల ఇళ్ళు నారాయణ రెడ్డిపల్లి నందు ఒక కాలనీలో ఇచ్చినందువలన మున్సిపల్ కమిషనర్ కార్యాలయంలో ఒక కౌంటర్ ఏర్పాటు చేసి ప్రత్యేకంగా త్వరితగతిన రిజిస్ట్రేషన్లు చేయించేందుకు అన్ని ఏర్పాట్లు చేసి రిజిస్ట్రేషన్లు చేస్తున్నాము. నియోజకవర్గం పూర్తిగాను పూర్తిగా జిల్లాలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని సచివాలయంలో అన్ని అన్ని చోట్ల కన్వీనియన్స్ డీడ్ అని రిజిస్ట్రేషన్లు ఉచితముగా ఎటువంటి రుసుము లేకుండా దస్తావేజుల రిజిస్ట్రేషన్లు చేసి ప్రజలకు అందజేస్తున్నాం.